హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు నా వీడియో వచ్చేసి ఏంటి అంటే, దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. పిల్లలకైతే హాలిడేస్, పేరెంట్స్కి అయితేనేమో చెప్పలేని తిప్పలు. అటు పండగ హడావిడి, ఇంట్లో పనులే చూసుకోవాలో, ఇటు పిల్లలతో హడావిడి మామూలుగా ఉండదనుకోండి. అయితే ఇక్కడ వీడియో ఏంటి అంటే, దేవీ నవరాత్రులు ఎలాగో స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మొదటి రోజు ప్రదర్శన ఇవ్వడం కోసం గంగానమ్మ గుడిలో ఈ పాప డ్యాన్సు ప్రోగ్రామ్ ఇవ్వడానికైతే బయలుదేరుతుందనమాట. వాళ్ళ మమ్మీ అయితే పాపని భరతనాట్యంలో జాయిన్ చేశారు. సో వినాయక చవితి నుంచి కూడా ఇంకా ఈ పాప అన్ని చోట్ల ప్రదర్శన ఇస్తూనే ఉంటుంది. ఇంకా ఈరోజైతే పాప గంగానమ్మ గుడిలో ప్రదర్శన ఇవ్వడానికైతే వెళ్తుందనమాట. సో వాళ్ళ మమ్మీ అయితే రెడీ చేస్తున్నారు. నేనైతే ఇంతకుముందు ఇలా రెడీ చేసినప్పుడు ఎప్పుడు నేను చూడలేదు, కానీ ఇంకా మొన్న అయితే ఆవిడ పిలిచారని వెళ్ళాను. ఇంకా ఆ రోజు చూశాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం నేను చూడడం భరతనాట్యం చేసేవాళ్ళని జస్ట్ స్టేజ్ మీద వాళ్ళు రెడీ అయ్యి వచ్చాక చూడడమే తప్ప ఆ డ్రెస్సింగ్ ఎలా వేస్తారు ఏంటి అన్నది అయితే నిజంగా నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కొత్త విషయాలు ఏదైనా మనకు తెలియని నేర్చుకుంటున్నాము అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అయితే ఆ జ్యువెలరీ అయితే ఎంత బాగుందో, ఎంత అయిందండి సెట్ అంటే అవన్నీ మనమే కొనుక్కోవాలండి. సెట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది అని చెప్పారు. అసలు ఒక్క స్టోన్ కూడా ఓడట్లేదండి. ఎంత బాగున్నాయో జ్యువెలరీ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళ మమ్మీ కూడా పాపని ఎంత ఇంట్రెస్ట్గా రెడీ చేస్తున్నారు, పాప కూడా అంతే ఓపికగా వాళ్ళ మమ్మీ దగ్గర చక్కగా రెడీ చేయించుకుంటుంది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కో పిల్లలైతే తయారు చేస్తుంటే కూడా ఎంత విసుక్కుంటారో కదా, కానీ ఈ పాప అయితే చాలా ఇంట్రెస్ట్గా రెడీ చేయించుకుంటుంది అనమాట వాళ్ళ మమ్మీతో. ఒక్కొక్క పిల్లలకు ఉంటుంది కదా, పిల్ల అసలు పేరెంట్స్ రెడీ చేస్తున్నారంటే ఎంత ఇంట్రెస్టో. మా అమ్మాయికి కూడానండి, రెడీ చేస్తున్నామంటే చాలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ రెడీ చేయించుకుంటుంది అనమాట. అదే మార్నింగ్ టైం అయితే కొంచెం బద్దకిచ్చిద్ది. ఏ హెవీ టయాల్లో మనం ఎలా అన్నా రెడీ చేస్తున్నామంటే చాలా హ్యాపీగా రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా నాకు ఈ పాపను చూసినప్పుడైతే నాకు కూడా మా అమ్మాయికి భరతనాట్యం నేర్పించాలి అని ఆశ అయితే కలిగింది. చూస్తాను. వాళ్ళ మదర్ని అడిగాను అనమాట, భరతనాట్యం ఎక్కడ నేర్పిస్తారు అంటే ఇక్కడే గుంటుపల్లిలో టీచర్ గారు ఉన్నారు, నేర్పిస్తున్నారండి. వీక్లీ టూ క్లాసెస్, మంత్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫీజు అని చెప్పారనమాట. వారానికి రెండు క్లాసులకి నెలకి వెయ్యి రూపాయలా అని నేను ఆలోచిస్తున్నాను. బట్ ఏదైతే ఏమైంది, కొంచెం ఫీజు అయితే తగ్గితే తగ్గించినా లేదు క్లాసెస్ అన్నా కొంచెం పెంచినా బాగుండని ఆలోచిస్తున్నాను. ఏదేమైనప్పటికీ బై గాడ్ గ్రేస్ నాకైతే మా పాపకి ఏదో ఒక డ్యాన్స్ యాక్టివి యాక్టివిటీస్ అనేది కంపల్సరీ పిల్లలకి నేర్పించాలని అయితే నాకు కోరికండి. చూద్దాం, వెస్ట్రన్ డ్యాన్స్ కానీ క్లాసికల్ డ్యాన్సా ఏది ఏంటి అన్నది చూస్తున్నాను, ట్రై చేద్దామని.
నాకైతే ఇక్కడ పాప అయితే వాళ్ళ మమ్మీ చక్కగా నీట్గా రెడీ చేస్తారండి. ఫైనల్ లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూసారు, పాప వాళ్ళ మమ్మీ రెడీ చేస్తారు. ఇంకా వాళ్ళకి డైలీ పర్ఫార్మెన్స్ పాపిస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళ మమ్మీకి కూడా ఫుల్ ఎక్స్పీరియన్స్ అయిపోయారనమాట. చక్క టక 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 రెడీ చేస్తారు. ఆ జడేయడం కానీ అవన్నీ కూడా ఎలా వేస్తారా బాబోయ్ అనుకున్నాను దగ్గరుండి ఫస్ట్ టైం చూసేపాటికే. ఇంత ఈజీ అనిపించింది. కానీ అసలు ముందు వేయించుకునే వాళ్ళ ఓపిక ఉండాలండి, వేసే వాళ్ళకి ఓపిక ఉండాలి, అది మాత్రం కరెక్ట్. చూసారా ఫైనల్గా పాప లుక్ ఎంత బాగుందో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? పాప వేసే స్టెప్స్ అవన్నీ చూసారు కదా. ప్లీజ్ అండి, నా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. చూస్తున్న.